అందరికీ నమస్కారం. ఈరోజు మనం వివియానా పవర్టెక్ అనే ఒక ఇంట్రెస్టింగ్ కంపెనీ గురించి మాట్లాడుకుందాం. ఈ విశ్లేషణ ప్రకారం ఇది ఒక మల్టీబ్యాగర్ అయ్యే సత్తా దీనికుందా? అసలు మల్టీబ్యాగర్ అంటే ఏంటి? సింపుల్గా చెప్పాలంటే పెట్టిన పెట్టుబడికి చాలా రెట్లు ఎక్కువ డబ్బులు తిరిగి ఇచ్చే స్టాక్ అన్నమాట. సరే, ఇక విషయంలోకి వెళ్ళిపోదాం. మొదటగా అసలు అందరినీ ఆకర్షించే ఒక నంబర్తోనే మొదలుపెడదాం. రాబోయే 2 ఏళ్లలో కంపెనీ రెవెన్యూని 4 రెట్లు పెంచాలని మేనేజ్మెంట్ చెప్తోంది. అవును, మీరు విన్నది కరెక్టే, 4 రెట్లు. ఇది ఖచ్చితంగా చాలా పెద్ద టార్గెట్. సరే, ఇంత కాన్ఫిడెంట్గా చెప్పడానికి కారణమేంటి? ఈ గ్రోత్కి ఊపునిస్తున్నవేంటి? ఈ విశ్లేషణ ప్రకారం ఈ పాజిటివ్ అవుట్లుక్ వెనుక 5 ముఖ్యమైన కారణాలు ఉన్నాయి. అవేంటో చూద్దాం. సో ఈ బుల్ కేస్కి 5 పిల్లర్స్ ఉన్నాయన్నమాట. 1, రాబోయే గ్రోత్ అద్భుతంగా ఉండబోతోందని అంచనా. 2, దానికి సపోర్టుగా చేతినిండా ఆర్డర్స్ ఉన్నాయి. 3, కంపెనీ ప్రమోటర్లకే దానిమీద గట్టి నమ్మకముంది. 4, కొత్త మార్కెట్లలోకి వెళ్తున్నారు. ఇక 5, మొత్తం పవర్ సెక్టారే ఇప్పుడు బూమ్లో ఉంది. ఇప్పుడు వీటిలో ఒక్కొక్క దాని గురించి కొంచెం వివరంగా చూద్దాం. ఇక్కడ నంబర్స్ చూస్తే మైండ్ బ్లోయింగ్ అనిపిస్తుంది. ఆర్థిక సంవత్సరం 2025లో 219 కోట్ల రెవెన్యూ ఉంటే కేవలం 2 ఏళ్లలో అంటే 2027 నాటికి 850 కోట్లకి పైగా రెవెన్యూని టార్గెట్ చేస్తున్నారు. అంతేకాదు, ప్రాఫిట్స్ కూడా 9 నుంచి 10% మధ్యలో ఉంటాయని చెప్తున్నారు. ఇది నిజంగా చాలా చాలా పెద్ద గ్రోత్.
మరి ఇంత గ్రోత్ వస్తుంది అని చెప్పడానికి ఆధారమేంటి? అదిగో ఇక్కడే మనకు 1003 కోట్ల ఆర్డర్ బుక్ కనిపిస్తోంది. ఇది ఈ సంవత్సరం రెవెన్యూ కన్నా 4.6 రెట్లు ఎక్కువ. దీనర్థమేంటంటే రాబోయే 2 ఏళ్ల వరకు కంపెనీ చేతిలో ఫుల్గా పనుందన్మాట. ఒక రకంగా చెప్పాలంటే ఇది ఒక సేఫ్టీ నెట్ లాంటిది.
ఒక కంపెనీ మీద మేనేజ్మెంట్కే నమ్మకం ఉంటే దానికి మించిన పాజిటివ్ సైన్ ఏముంటుంది చెప్పండి? ఈ విశ్లేషణ ప్రకారం ప్రమోటర్లు ఈ మధ్య షేర్లు కొన్నారు. ఇప్పటి ధర 1335 రూపాయలైతే వాళ్లు కొన్నది 678 నుంచి 905 మధ్యలో. అంటే కంపెనీ భవిష్యత్తు మీద వాళ్లకి ఎంత గట్టి నమ్మకముందో మనకర్థమవుతుంది. ఈ గ్రోత్ కేవలం ఇప్పుడున్న బిజినెస్ నుంచే కాదు, కంపెనీ తెలివిగా కొత్త ఏరియాల్లోకి కూడా వెళ్తోంది. ట్రాన్స్ఫార్మర్ తయారీని పెంచుతున్నారు, ఆఫ్రికా లాంటి కొత్త మార్కెట్లోకి అడుగుపెడుతున్నారు, అలాగే రియల్ ఎస్టేట్ రంగంలోకి కూడా వస్తున్నారు. ఇవన్నీ కొత్తగా డబ్బులు సంపాదించే మార్గాలు.
ఇక చివరిగా అన్నింటికన్నా ముఖ్యమైనది టైమింగ్. ప్రస్తుతం పవర్ సెక్టార్ ఒక పెద్ద బూమ్లో ఉంది. గవర్నమెంట్ గ్రీన్ ఎనర్జీ మీద, పవర్ లైన్స్ అప్గ్రేడ్ చేయడం మీద బాగా ఫోకస్ పెట్టింది. సో ఈ మొత్తం పాజిటివ్ వేవ్ అనేది వివియానాకు బాగా కలిసొచ్చే అంశం అని ఈ విశ్లేషణ చెప్తుంది.
ఓకే, ఇప్పటిదాకా విన్నదంతా చాలా చాలా బాగుంది. కానీ ఏదైనా మరీ మంచిగా అనిపిస్తుంటే కొంచెం డౌట్ పడాలి కదా. ఇవన్నీ పేపర్ మీద ఉన్నంత ఈజీగా నిజమవుతాయా? ప్రతి కథకు మరోవైపు ఉన్నట్లే ఇక్కడ కూడా కొన్ని రిస్క్స్ ఉన్నాయి. వాటిని కూడా మనం తప్పకుండా చూడాలి. ఈ అనాలిసిస్లో చెప్పిన రెడ్ ఫ్లాగ్స్ ఏంటో ఇప్పుడు చూద్దాం. వీటిని ఎట్టి పరిస్థితిలోనూ విస్మరించకూడదు. ఇక్కడ మూడు కీలకమైన విషయాలున్నాయి. మొదటిది అప్పు. చూస్తే 2 ఏళ్లల్లో 10 కోట్ల నుంచి 51 కోట్లకు పెరిగింది. అంటే 5 రెట్లు పెరిగిందన్నమాట. రెండోది మేనేజ్మెంట్లో మార్పు. కంపెనీ CFO resign చేశారు. ఇది కొంచెం స్టెబిలిటీ మీద ప్రశ్నలు రేకెత్తిస్తుంది. ఇక మూడోది వాల్యుయేషన్. PE ratio 38 దాకా ఉంది. అంటే మార్కెట్ ఆల్రెడీ ఈ కంపెనీ నుంచి చాలా పెద్ద గ్రోత్ని ఎక్స్పెక్ట్ చేస్తోందని అర్థం. చిన్న తేడా వచ్చినా స్టాక్ ప్రైస్ మీద గట్టిగా దెబ్బపడొచ్చు. సరే, ఒకవైపేమో అద్భుతమైన అవకాశాలు, మరోవైపు కొన్ని రిస్కులు. మరి ఈ రెండింటినీ బ్యాలెన్స్ చేస్తే ఫైనల్ వర్డిక్ట్ ఏంటి? ఈ స్లైడ్ మొత్తం కథను రెండు మాటల్లో చెప్తుంది. ఒకవైపు 2 ఏళ్లలో 4 రెట్లు పెరిగే అవకాశం, చేతినిండా ఆర్డర్స్. మరోవైపు 5 రెట్లు పెరిగిన అప్పు, ఆకాశంలో ఉన్న వాల్యుయేషన్. ఇదొక classic risk versus reward situation. అయితే ఈ రెండింటినీ తూకం వేసినప్పుడు ఈ విశ్లేషణ ఫైనల్గా ఏం తేల్చిందంటే, కంపెనీ ముందున్న గ్రోత్ రన్వే, దానికి సపోర్ట్గా ఉన్న సెక్టార్ పరిస్థితులు, ఇవన్నీ ప్రస్తుతం ఉన్న రిస్క్ల కన్నా బలంగా ఉన్నాయని. అందుకే ఫైనల్గా ఈ అనాలిసిస్ అంచనా ఏంటంటే, అంతా అనుకున్నట్లు జరిగితే, అంటే ఎగ్జిక్యూషన్ పర్ఫెక్ట్గా ఉంటే, రాబోయే 3 నుంచి 5 ఏళ్లలో ఈ స్టాక్ 3 నుంచి 5 రెట్లు పెరిగే ఛాన్సుంది. కానీ ఇక్కడ అనుకున్నట్లు జరిగితే అనే మాట చాలా చాలా ముఖ్యం. సో వివియానా టార్గెట్స్ చాలా క్లియర్గా, చాలా పెద్దవిగా ఉన్నాయి. కానీ ఆ టార్గెట్స్ని వాళ్ళు అందుకుంటారా? వాళ్ళ ఎగ్జిక్యూషన్ కూడా వాళ్ళ ఆశయాలంత బలంగా ఉంటుందా? ఈ ప్రశ్నతోనే ఈ విశ్లేషణను ముగిద్దాం. దీని గురించి ఆలోచించండి.